H N nine news కు స్వాగతం. హోలీ క్రాస్ సెంటనరీ చర్చ్ అంగరంగ వైభవంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ప్రారంభోత్సవం చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద హోలీ క్రాస్ సెంటనరీ చర్చ్ నిర్మాణం జరిగినది. ఈ అద్భుతమైన కట్టడాన్ని చూసేందుకు నాగర్ కర్నూలు నుండి ఎంబీ చర్చ్ విశ్వాస బృందం మొట్టమొదటి సందర్శకులుగా చరిత్రలో నిలిచిపోయారు. నాగర్ కర్నూలు ఎంబీ చర్చ్ విశ్వాస బృందానికి హోలీ క్రాస్ సెంటనరీ చర్చ్ కమిటీ సుమారు మూడు వందల మంది ఎంబీ చర్చ్ నాగర్ కర్నూలు వారికి ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం అతిథి మర్యాదలు చేశారు. నాగర్ కర్నూలు ఎంబీ చర్చ్ విశ్వాస బృందం చర్చి నిర్మాణాన్ని ఇంత గొప్పగా, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇంత గొప్ప మందిరం లేదని, ఇంత గొప్ప మందిరాన్ని చూసే అదృష్టం మాకు దక్కిందని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ప్రియమైన వాళ్ళారా, యేసు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా వాయిస్ బాగానే ఆ, ఏదేమైనప్పటికీ ఒక హిస్టరీ అనేటటువంటిది ఈ చర్చికి ఉంది. ఆ హిస్టరీలో భాగంగా మొట్టమొదట ఎనిమిది మంది బిషప్లు, వంద మందికి పైగా పురోహితులు వచ్చి మహా
రెవరెండ్ కుమార్ పాస్టర్ గారికి, పాస్టర్ సి సంపత్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి వారి యొక్క సంఘ సభ్యులు, విశ్వాసులు, భక్తులు ప్రేమతో ఈ మందిరానికి చేరి వచ్చినటువంటి ఈ హోలీ క్రాస్ సెంటినరీ దేవాలయం దర్శించడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ హోలీ క్రాస్ సెంటినరీ దేవాలయం అనేటువంటిది రాయితో కట్టబడినటువంటిది. ఇది దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో కట్టబడినటువంటి దేవాలయం. మరి ఇది పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం ఆ, రెవరెండ్ డాక్టర్ ఎడ్మండ్ ఆర్థర్ ఎడ్మండ్ గారి యొక్క ఆ, ఇంజనీరింగ్లో కట్టబడినటువంటి హోలీ క్రాస్ కెథీడ్రల్ ఏదైతే ఉందో, పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో నిర్మించబడినటువంటి దేవాలయం ఏదైతే ఉందో దాని నమూనాను బేస్ చేసుకుని ఈ దేవాలయం.
సహవాసం ఇచ్చినందుకు స్తోత్రం ఇంతవరకు ప్రభు పాటలతో మీరు మహిమ పొందారు. జరగబోయే కార్యక్రమంలో కూడా మీరు మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని, శారీరకంగాను ఆత్మీయంగాను ఆరోగ్యంగాను ప్రతి విషయంలో మీరు సహాయం చేసి దీవించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
గారు ముత్తోటి స్టీఫెన్ సార్ గారు వచ్చి బైబిల్ వాక్యం చదివిస్తారు
స్టెఫెన్.
పరిశుద్ధ గ్రంథం నుండి ఎనభై నాలుగవ దావీదు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాస స్థలము ఎంత రమ్యములు! నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సమాచరించున్నది. జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవాకి బలాభివృద్ధి ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనపడును. యెహోవా.
కాబట్టి ఈ యొక్క చక్కటి దేవాలయాన్ని నిర్మించుకోగలిగినాం. ఇందులో మీరు ప్రార్థించేవారుగా మీరు ఇక్కడికి వచ్చినారు. మీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు వింటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సన్నిధికి ఉండేటువంటి స్థలం ఇది. ఆయన మహిమతో నింపబడిన జరిగినప్పుడు అనేకమైనటువంటి జన సముద్రాలు కొన్ని లక్ష.
రాతి కట్టడాన్ని ఈ తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటిగా నిర్మించడం అనేటటువంటిది జరిగింది. పాతకాలంలోని పూర్వము మనం వెళ్తే తెలుగు రాష్ట్రాలలో రాతి కట్టడంలో ఉన్నటువంటి చర్చి పేరెన్నిక కలిగినటువంటిది మెదక్ చర్చి ఒక్కటే. దాని తదుపరి ఈ యొక్క కాలములో ఈ ఈ చర్చి నిర్మించడం అనేటటువంటి జరిగింది. దాదాపుగా ఇరవై కోట్లకు పైగా ఈ యొక్క కాస్ట్ కావడం అనేటటువంటి జరిగింది. ఇందులో ఉపయోగించినటువంటి కలప బల్లార్ష వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. ఇక్కడ మార్బుల్స్ ఇవన్నీ కూడా రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చారు. మనము ఉపయోగించినటువంటి రాయి ప్యాపిల్ నుంచి ప్రత్యేకంగా దాన్ని తీసుకొని వచ్చి నిర్మించడం జరిగింది.
గ్రానైట్ అనేటటువంటిది రాజస్థాన్ నుంచి తీసుకొని రావడం జరిగింది. ప్యాపిల్ నుంచి కూడా కొంత గ్రానైట్ తీసుకొని వచ్చినారు, నిర్మించారు. కాబట్టి ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి చరిత్ర. ఇంతకు ముందు మనం వెళ్తే ఈ ఎస్పీజీ మిషనరీస్ వారు పాత చర్చిని నిర్మించారు, హోలీ క్రాస్ కెథీడ్రల్. దాని నమూనానే ఇక్కడ పెద్దగా చేసి కట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ కాంగ్రిగేషన్ ఎక్కువైనారు, అంత ఆరాధన చేసుకోవడానికి కన్వీనియంట్గా లేదు, బయట కూర్చుంటున్నారు, ఆరాధనలో పాల్గొనలేకపోతున్నారు. కాబట్టి వారికి అనుకూలంగా ఈ యొక్క విస్తీర్ణము పెంచి ఈ యొక్క కట్టడము కట్టడము జరిగింది మందిరాన్ని. దీన్ని ప్లాన్ చేసినటువంటి మొట్టమొదటి ఇంజనీర్ సంపత్ గారు, ఆయన క్రీస్తునందు నిద్రించున్నారు ఇంజనీర్ గారు. అయినప్పటికీ దాని భారమంతా కమిటీ వారు మరియు ఈ church construction committee secretary treasurer గారు, సెక్రటరీ బైల ప్రభుదాస్ గారు, ట్రెజరర్ జోషి గారు, అసోసియేట్ ట్రెజరర్ స్టీఫెన్ సార్ గారు, మరియు చైర్మన్ చాప్లిన్ బాబు గారు, కొత్త రెవరెండ్ కొత్తమాసి జోసెఫ్ బాబు గారు, మరియు వారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆరు మంది గురువులు సంజయ్ మధుబాబు గారు, బాలరాజారావు బాబు గారు, యువరాజ్ బాబు గారు, భాస్కర్రావు బాబు గారు, స్వరూప్ బాబు గారు, మరియు సంఘమంతా కృషి చేసి కట్టుకోవడం అనేటటువంటిది జరిగింది. దీనిని రానున్న దినములలో హిస్టారికల్ ప్లేస్గా, ఒక పుణ్యక్షేత్రముగా చేయాలనేటటువంటిది ఆలోచన ఉంటున్నది. కుల మత వర్గ భేదములు లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి భక్తుల యొక్క కోరికలను కోరుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని వారి దేవుని యొక్క ఆశీర్వాదాలు వారి కోరికలు తీర్చుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదే రీతిగా మొట్టమొదటిసారిగా భాగముగా ఈ చరిత్రలో ఒక చరిత్రగా నిలబడినటువంటిది ఏమంటే తెలంగాణ ప్రాంతం నుంచి నాగర్ కర్నూలు నుంచి ఈరోజు మూడు బస్సులు వేసుకొని దాదాపుగా ఐదు వందల మందికి పైగా ఆ భక్తులు వచ్చినారు. వారే మొట్టమొదటి యాత్రికులు ఈ సెంటినరీ చర్చికి. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, అందరూ చర్చిని దర్శించండి, దీని యొక్క ప్రత్యేకతను గమనించండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. Thank you very much. ధన్యవాదాలు. పి భాస్కర్ రావు.
కనపడతాయిలే. అదే అనుకోవచ్చులే. ఏ ఏంటంటే ప్రవాసం లేడే. కొంతమంది చూస్తా వద్దు, బాగుండదు. పోతాను.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. ఏయ్.
మంచిది. నాగర్ కర్నూలు సెంటనరీ ఎంబీ చర్చి నుంచి నేను చైర్మన్గా పి సంపత్ కుమార్ మాట్లాడుతున్నాను. నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న సెంటనరీ ఎంబీ చర్చి నుండి కనీసం మూడు నాలుగు వందల మంది ఈరోజు ప్రత్యేకంగా నంద్యాల నుంచి సందర్శించినాము ఈ చర్చి. నిజంగా అద్భుతంగా ఉంది ఈ చర్చి. ఈ చర్చి ఒక పదిహేను సంవత్సరాలతో ఈ సిఎస్ఐ సెంటనరీ చర్చి కట్టడం నిజంగా చాలా అద్భుతమైన కట్టడం కనపడుతుంది. పాలరాతితోని కింద ఫ్లోరింగ్ కానీ, తర్వాత రాతి కట్టడం కానీ నిజంగా చాలా బాగుంది. మేము మెదక్ చర్చి చూసినాం, దానికంటే బాగుంది చర్చి ఇది. నిజంగా వారి యొక్క కృషి అద్భుతంగా ఉంది. దీని దీనిలో నిజంగా దేవుని ఆలయం, ఈ దేవుని ఆలయాన్ని మేమంతా చూడడానికే ప్రత్యేకంగా ఇక్కడ సందర్శించినాం. సుమారు మూడు నుంచి నాలుగు వందల మంది, దాంతోపాటు మేము ఒక ఐదారు మంది పాస్టర్స్, ఇక్కడ ఉన్న పక్కన ఉన్న పాస్టర్స్ అందరూ వచ్చి ఎంతోమంది దీని ఆశీర్వాదం పొందాలని ఈరోజు ఇక్కడ ఉండి వాళ్ళతో మేము వాక్యం చెప్పించుకొని మేమంతా ఆశీర్వాదం పొందిన చెప్తూ మీకు అందరికీ వందనాలు. Thank you. ఈరోజు బుధవారం మా కొరకు ప్రత్యేకంగా వాళ్ళ కమిటీ వాళ్ళు, తర్వాత పాస్టర్స్ పెద్దలు కూర్చొని ప్రత్యేక ఆరాధన ఆరాధన మాకు అందించారు. ప్రత్యేకమైన సందేశాన్ని అందించారు. వాళ్ళ పాస్టర్స్, తర్వాత వాళ్ళ చర్చి కౌన్సిల్ అంతా మాకు సపోర్ట్ చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా ఓల్డ్ చర్చిలో అక్కడ ప్రత్యేకమైన భోజనాలు కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. అందుకొరకు అందరికీ ప్రత్యేకమైన ఆ చర్చి కౌన్సిల్కు, ఆ చర్చి పాస్టర్కి అందరికీ ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాం మా చర్చి నుంచి. ఓకే.